కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం గోలేటి సింగరేణి ఉన్నత పాఠశాల మైదానంలో రాష్ట్ర స్థాయి బాల్ బ్యాడ్మింటన్ పోటీలను ఈ నెల 23వ తేదీన నిర్వహించనున్నట్లు జిల్లా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షుడు కొత్తపల్లి శ్రీనివాస్ తెలిపారు. రాష్ట్ర స్థాయి బాల్ బ్యాడ్మింటన్ సీనియర్ విభాగాలకు చెందిన మహిళా, పురుష క్రీడాకారులు పోటీల్లో పాల్గొననున్నారు. ఈ పోటీల్లో పాల్గొన్న జట్లలో గెలుపొందిన జట్టు జాతీయ స్థాయిలో నిర్వహించే పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు.
సింగరేణి మైదానంలో జరుగుతున్నాయి. 10 ఉమ్మడి జిల్లాల నుంచి బాలికలు, బాలులు ఒక 20 జట్లు పాల్గొనున్నాయి. మరి ఈ పోటీలకు సింగరేణి వారు మరి గ్రౌండ్ కానీ, తర్వాత అకామిడేషన్ కానీ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. మరి ఈ పోటీలకు మరి మన తెలంగాణ స్థాయి పోటీలు మన గోలేటిలో, మన కుమ్రంభీం జిల్లాలో జరగడం చాలా సంతోషమైన విషయం. ఈ పోటీ ప్రారంభోత్సవానికి మన ఎమ్మెల్యేలు వస్తున్నారు. అదేవిధంగా బహుమతుల ప్రదానానికి మన ఎంపీ గారు గోడం నగేష్ గారు కూడా వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. ఇందులో ఏదైతే మంచి పర్ఫామ్ చేసినటువంటి జట్టు ఉందో దాన్ని మనము సెలెక్షన్ చేసి మనము దిండిగల్లో జరిగేటువంటి, వచ్చే నెలలో దిండిగల్లో జరిగేటువంటి జాతీయ స్థాయి బాల్ బ్యాడ్మింటన్ పోటీలకు పంపించడం జరుగుతుంది.